సారీ.
కైలాసగిరి రౌందన, హెడ్ ఈస్ట్, అటు 5 కిలోమీటర్లు టర్న్ రైట్ onto NTR beach.
ఎరా, ఆడి జేబు Check చేసి పౌడర్ లేదన్నా?
అన్నా, నేను చెప్తున్నాగా, పౌడర్ అనే జేబులో లేదన్నా.
ఏ, నీ జేబు చూసుకోబెట్టి. ఏటవుద్దో ఏటో.
ఊరుకోనా, ఆ లిమిట్ అని తెలుసు, ఏటి కాదులే.
Situation highly risk, hurry up చేయమని చెప్పు. అవునయ్యా.
Sir tea sir.
Sir ఎవరా?
సార్ ఇదిగోండి సార్.
ఎందుకు సార్ టెన్షన్ తిండి మీద చూపిస్తారు?
ట్రాక్ చేసి వేస్ట్. ఆ పాలకుల గ్యాంగ్ ఒక కార్లో వెళ్తున్నారు, కాల్ టాక్సీలో. డ్రైవర్ ఒక అమ్మాయి. నేను అడిగిన ఫోర్స్ని మాత్రం ఇచ్చారనుకో, ఈజీగా గ్యాంగ్ని లాక్ చేసేయచ్చు. కానీ డిలే చేస్తున్నారు.
ఆ రిటైర్డ్ ఐజీ వల్ల లేట్ అవుతుంది. ఈ కేసు వెనకాల ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉన్నట్టుంది.
మనకి తెలీదా? చనిపోయింది ఆయన కొడుకు కోడలే కావచ్చు. అందుకని కేసులో ఆయన జోక్యం చేసుకుంటారా?
సార్, డిపార్ట్మెంట్లోనూ పొలిటికల్ గాను ఆయనకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది. ఫోర్స్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేయక తప్పదు.
ఆలోగా ఇంకో నలుగురు చస్తారు.
పోనివ్వండి, దాని గురించి ఆలోచించే టైం మనకు ఉండదు. ఆలోగా ఇంకో కేసు టేకప్ చేస్తాం.
హలో,
నేను Subhash, assistant commissioner of police.
చెప్పండి.
నీ కారులో ఉన్న వాళ్ళు కిరాయి హంతకుల గ్యాంగ్. నువ్వేం భయపడకు. నీ కారు ఇప్పుడు మా ఫుల్ అబ్జర్వేషన్లో ఉంది. వేరే ఎవరితోనో మాట్లాడుతున్నట్టుగా నాకు సమాధానం చెప్పు.
అలాగే డాక్టర్, కానీ నాకు భయమేస్తోంది. మా అమ్మగారికి వేరే ఎవరూ లేరు డాక్టర్. అమ్మలాగే నా పరిస్థితి కూడా. మీకు అర్థమవుతుంది కదా?
చెప్పు.
మీరేదో ఒకటి చేసి కాపాడండి డాక్టర్. నేను మిమ్మల్ని నమ్ముకునున్నాను. ఎటువంటి ప్రమాదము జరగకూడదు, ప్లీజ్.
ఎమోషనల్ అవ్వద్దు, నీకేమీ కాదు. రోడ్లో ముందు వెనక 3 కిలోమీటర్ల వరకు బ్లాక్ చేశాం. నీ కారు ఇప్పుడు మా కంట్రోల్లో.
రండి రండి, ఇటు తీసుకురండి.
నేనేం చేయాలో చెప్పండి డాక్టర్.
అక్యూస్ల దగ్గర వెపన్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి డాక్టర్.
ఏ టైప్ ఆఫ్ వెపన్?
అది మీకెలా చెప్పాలో తెలియట్లేదు డాక్టర్.
పిస్టల్, గన్ లాంటివి?
అబ్బే అలాంటిదేం లేదు.
కత్తులు, కటార్లు?
అవును డాక్టర్, అలాంటిదే. అది తప్ప ఇంకేం లేదు. నన్ను మీరేం చేయమంటారు?
నేను చెప్పింది అలాగే జాగ్రత్తగా చేయి. సరిగ్గా 1 కిలోమీటర్ దూరంలో మధురవాడ అష్టలక్ష్మి గుడి దాటిన వెంటనే లెఫ్ట్ లో బీచ్ వ్యూ కనిపిస్తుంది. అక్కడ బండి స్టక్ అయినట్టుగా కార్ ఆఫ్ చేయి.
ఏయ్!
రిపేర్ అని చెప్పు. ఆ గ్యాంగ్ కారులోనే ఉండని. నువ్వు కిందకి దిగి ఓ 5 నిమిషాలు బానట్ ఓపెన్ చేసి రిపేర్ చేస్తున్నట్టు యాక్ట్ చేయి. కానీ వాళ్ళకి డౌట్ రాకూడదు. ఆ టైం గ్యాప్ లో ఆ గ్యాంగ్ ని మేము పట్టేస్తాం.
ఐజీ గారు ప్లాన్ చేంజ్ చేయమంటున్నారు.
సార్.
సే, నీ డాక్టర్ ఇంకేటి చెప్పాడేటే?
ఇంకేమీ చెప్పలేదు.
చెప్పాడు.
చెప్పాడు, కానీ భయంలో నాకేం వినిపించలా.
అన్నా నువ్వే చెప్పన్నా, వదిలేస్తుంది.
జమునా రామా రా, కరెక్ట్ గా తోలుతున్నావమ్మా, ఇంకొంచెం స్ట్రైట్ గా. అలాగే.
ఏ ఇదిగో ఏ.
ఇప్పుడు నీకొచ్చిందో చూసావా, దాని పేరే భయం. నువ్వు మా దగ్గర నుంచి తప్పించుకోగలిగితే అది ఈ రోజు మాత్రమే అవుతుంది. రేపే నీ ఇంట్లోకి మేము చొరబడగలం. అలా జరిగితే నీ ఇంట్లో ఎవ్వరూ మిగలరు, ఇల్లు మాత్రమే ఉంటుంది. ఇలా చూడు, మేము ఒకరిని చంపాలని డిసైడ్ అయ్యామంటే పోలీసులు ఎప్పటికీ కాపాడలేరు. ఇప్పుడు నిన్ను చంపకుండా ఎందుకు వదిలిపెట్టానో తెలుసా? ఎందుకంటే నువ్వు సత్తా ఉన్న డ్రైవర్వి. కానీ ఇంకా నీ కారు నేను చెప్పే రూట్లో వెళ్ళాలి. అర్థమైందా?
Follow my order Subhash.
Okay, received.
ఏమంటున్నారు ఐజీ?
హిట్ అండ్ రన్ కేసులా హ్యాండిల్ చేయమంటున్నారు.
ఎలాగో చెప్పారా?
మనం జీప్లో క్యాషువల్గా వెళ్ళేటప్పుడు కార్ని చూస్తున్నామట. మీరు వెళ్ళి డ్రైవర్ని ఎంక్వైరీ చేస్తారు. అదే టైంలో డిక్కీలో ఉన్న వెపన్స్ నాకు కంటపడతాయి. కార్లో ఉన్న గ్యాంగ్ని జీప్లో కూర్చోపెట్టి ఫార్మల్గా వాళ్ళని ప్రశ్నలు వేస్తాం. ఆ టైంకి ఫోర్స్ వస్తుంది.
తలం చుట్టి ముక్కును తాకాలంటున్నారా ఐజీ?
మనం కనిపెట్టేస్తాం కదా సార్. ఈ కేసుకి సంబంధించి ఆయన ఆర్డర్కి మనం పేలే రివాల్వర్ మాత్రమే సార్.
ఇప్పుడు కార్ ఏ రూట్లో వెళ్ళాలి?
ఏయ్, బండిని వెనక్కి తిప్పి ఆనందపురం రూట్లో పోనీ.
క్యాలీఫ్లవర్ లా మాట్లాడకన్నా, వెనక పోలీసులు ఉంటారు.
ఎరా కొర్ర కొంక, ముందుకెళ్ళినా పోలీసులుంటారు, దొరికిపోదాం ఏంటి?
అప్పుడు ఏటి చేయడం?
పోలీసులు ఏం ప్లాన్ చేశారో ఆ ప్లాన్ ప్రకారమే కార్ని పోనివ్వు. Anandapuram Ashtalakshmi temple beach view దగ్గర కార్ ఆగని, డ్రైవర్ని దిగని, ముందుకెళ్ళి బానెట్ ఓపెన్ చేసి రిపేర్ చేయని. అప్పుడు ఏం చెయ్యాలో నేను చెప్తాను. ఓ.
Sir, watching sir.
Jeep cab reach అయ్యేటప్పుడు మీ పొజిషన్ క్లోజ్గా ఉండాలి.
Okay sir.
ఆ ఏసీపీ చాలా హైపర్ యాక్టివ్ అబ్బాయి, కేర్ఫుల్గా హ్యాండిల్ చేస్తే మంచిది.
ఓకే సార్, మిస్ అవ్వకుండా నేను చూసుకుంటాను.
Sir, hit and run case ఒకటి వెతుకుతున్నాం కదా, అది ఈ కారే.
హలో, నిన్నేమ్మా బండి సీ బుక్ చూపించు, అలాగే ట్రిప్ షీట్ తీసుకురా. నిన్న రాత్రి 10-11 మధ్య క్యాబ్ ఎక్కడ ఉంది?
శ్రీకాకుళం దగ్గర సార్.
సార్, లోపల చూడండి.
క్యాబ్లో వెనకున్న అక్యూస్ లేరి.
సార్, ఈ ట్రిప్లో ఈయన మాత్రమే వచ్చారు సార్.
ఏయ్, కారులో ఉన్న వాళ్ళు ఎక్కడ దిగారు?
సార్, కారులో నేను మాత్రం వచ్చాను సార్.
క్రిమినల్స్ చేసే అన్ని జిమిక్లు మాకు తెలుసు. అనవసరంగా వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాను అనుకుని నువ్వు రిస్క్ లో ఇరుకోకు.
సార్, ఈ ట్రిప్లో ఈయన తప్ప ఇంకే అక్యూజ్డ్ రాలేదు సార్. సార్, ఇలా చెప్పలేదంటే నన్ను చంపేస్తానని అంటున్నారు సార్. అమ్మ అసలే జబ్బు మనిషి, ఇంట్లో ఒంటరిగా ఉన్నారు సార్. కాపాడండి
ఏయ్, ఫోన్లో కరెక్ట్గానే కదా మాట్లాడావు? ఇప్పుడు నీలో గొనుక్కుంటావే, వాళ్ళు ఎక్కడున్నారో చెప్పు.
సార్. సార్, మీరేం మాట్లాడుతున్నారు సార్? ఈయన తప్ప నా కారులో ఇంకే అక్యూజ్డ్ రాలేదు సార్. సార్, ఎవరో చూసుకుంటే భయంగా ఉంది సార్. ఇదొకటి చెయ్యండి సార్.
నాటకాలు ఆడుతున్నావా? కేసు బుక్ చేసి నేను లోపల తోస్తాను చూడు. సార్, ఫోన్ చేసి మీ ఐజీకి ఇన్ఫార్మ్ చేయండి.
Okay sir.
Rounds లో ఉన్న వెహికల్స్ అన్ని అలర్ట్ గా ఉండాలి. ఆ గ్యాంగ్ ఎక్కడికి తప్పించుకోకూడదు.
సార్, లేదు సార్, ప్లాన్ ప్రకారం కారు కవర్డ్, కానీ ఆ గ్యాంగ్ కారులో లేదు సార్. అలాంటిదేం లేదు సార్, మీ ఆర్డర్ ప్రకారం కరెక్ట్గా ఫాలో అయ్యాం. ఎక్కడ పొరపాటు జరిగిందో అర్థం కావట్లేదు సార్. అవును సార్, ఆ అమ్మాయి ఉంది సార్. గ్యాంగే missing sir. Sir, okay sir, ఉంటాను సార్. ఏంటమ్మా?